సో ఇదే అనమాట safari పార్క్. విక్కీ, అదిగో క్యామెల్.
And do you have any pets or animals in the car?
No, no.
Wow, ఏంటది విక్కీ?
Different, different, different.
వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు అలా కూర్చుంటే.
We can three.
వాళ్ళ కార్ ముందు నుంచి వెళ్ళే పెంచున్నాను, ఏం కాదు. I hope ఒక్క లయన్ అన్నా కనిపిస్తుంది. చెట్లు దిట్టంగా ఉన్నాయి.
బొమ్మల్లాగే ఉన్నాయి కదా అసలు కదలకుండా.
కదా, ఎంత క్యూట్ ఉంది. ఇక్కడే ఆపవా కాసేపు. నేను జిరాఫీస్ నడుస్తున్నాయి చూడు. మన కార్ మీద కూడా ఎక్కాలా నీకు? అమ్మో, మా కార్ ఎక్కకే బాబు.
Now, while you see Merlin flying around,
నాకు అసలు ఈత కూడా రాదు.
ఈ చలి నీళ్ళు ఈత కొట్టలేము రా బాబు.
వాళ్ళ క్యూట్ ఉన్నాయి కదా. రోప్ వాక్ లా ఉంది అది. ఇంకా ఫైనల్లీ వస్తుంది ట్రైన్. నేనైతే ఫస్ట్ టైం పెంగ్విన్స్ చూడడము. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మేము safari పార్క్ వెళ్తున్నాము, Woburn safari park. So first time లండన్లో జూకి వెళ్తున్నాం అనమాట. మేము ఇండియాలో ఉన్నప్పుడు నెహ్రూ జువాలజికల్ పార్క్కి చాలాసార్లు వెళ్ళాము. మా పాపనైతే ఒకసారి తీసుకెళ్ళాము. బట్ మా బాబుని ఇప్పటిదాకా జూకి తీసుకెళ్ళలేదు. మా వాడికి అనిమల్స్ అంటే చాలా ఇష్టము. You like animals? Animals అంటే చాలా ఇష్టం అనమాట. బట్ వాడిని మాత్రం ఒక్కసారి కూడా తీసుకెళ్ళడానికి కుదరలేదు మాకు ఇండియాలో. సో ఇక్కడ ట్రై చేద్దామంటే వెతికితే, రీసెర్చ్ చేస్తే safari పార్క్స్ బాగుంటాయి అని తెలిసింది. సో దానికి బుక్ చేసుకున్నాము. సో అక్కడికి వెళ్ళి చూద్దాం ఏమేమి అనిమల్స్ ఉంటాయి అనేది. నేనైతే చాలా ఎక్సైటింగ్ ఉన్నాను. అంటే safari పార్క్ అంటే అనిమల్స్ బయట తిరుగుతుంటే మనం కార్లో వెళ్ళడం అంట. నేనైతే ఎప్పుడు safari పార్క్కి వెళ్ళలేదు. లైక్ మన ఇండియాలో నెహ్రూ జువాలజికల్ పార్క్లో టైగర్ సఫారీ ఉంది, కానీ ఆ క్యూకి భయపడి మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడు వెళ్ళినా వందల మంది ఉంటారు క్యూలో. సో అక్కడ అలా కుదరలేదు అనమాట. ఇక్కడ బుక్ చేసుకున్నాము. ఇంకా చూద్దాం ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. So let's go and explore. So ready అయిపోయి స్టార్ట్ అయ్యాము.
Turn left on Rivendell Road.
time 10:30 అవుతుంది.
Then at the roundabout, take the third exit on Asnot Road.
ఇక్కడ నుంచి 1 hour journey పడుతుంది అనమాట. సో ఇప్పుడిప్పుడే క్లౌడ్స్ క్లియర్ అవుతా ఉన్నాయి.
In 1.7 kilometers, exit to A411.
ఇదే ఎంట్రన్స్, ఇక్కడ నుంచి ఎంటర్ అవ్వాలి.
నా ఫోన్ ఎక్కడుంది?
సో ఎక్కడ యాక్సెస్ అడుగుతారు మరి. టికెట్స్ ఇక్కడ కాదేమో, లోపలికి వెళ్ళాకేమో టికెట్స్. ఈరోజు ఫాగ్ వల్ల ఎవరు వచ్చినట్లేరు, మన కార్ ఒక్కటే ఉంది. అక్కడేమో కొన్ని అనిమల్స్ వస్తున్నారా?
వెనకాల కారు వెనకాల వస్తున్నారు, వెనకాల నాకు ఆలో వస్తుంది.
సో ఇదే అనమాట safari పార్క్.
ఇటువైపు చూసావా? సో డియర్ పార్క్ ఇది.
అక్కడ ఏవో ఉన్నాయి, ఏంటో క్యామెల్ అది.
క్యామెల్ అనుకుంటారా?
విక్కీ అదిగో క్యామెల్.
మరి వెళ్తారా?
ఇక్కడ నుంచి కార్స్ ఎంట్రీ అక్కడ దాకా మామూలుగా.
దేంట్లో ఉందా టికెట్? ఇట్లు
ఏ విక్కీ ఇక్కడ హార్సెస్ ఏవో ఉన్నాయి చూడు విక్కీ.
Mule Vicky, mule mule.
మూల అది
No, the horse. It's a unicorn.
డాంకీలా ఉందిరా.
It's a
so ఇక్కడ టికెట్స్ చెక్ చేసి పంపిస్తున్నారు లోపలికి. 6, 7, 8 లేన్స్ ఉన్నాయి మొత్తం కార్ ఎంట్రీ కోసం. ఇవాళ కొంచెం ఖాళీనే ఉంది.
And do you have any pets or animals in the car?
No no,
Amazing. Could I quickly take the code for that?
Vicky అమ్మ దగ్గరకు వచ్చేసాడు.
దానికంటే మ్యాప్ ఇచ్చారు లక్కీకి.
సో ఈ మ్యాప్ ఒకటి ఇచ్చారు అక్కడ గేట్ దగ్గర. చూడు అక్కడ ఏవో ఉన్నాయి చూడు యానిమల్స్.
గాగుల్స్ వేసుకోరా విక్కీ.
బా ఎండ మాత్రం దోలు తీరుస్తుందిరా, పొద్దునంతా ఫాగ్ ఉంది. విక్కీ ఇదిగో దగ్గరగా ఉంది చూడు నాన్న, అదిగో.
విక్కీ చూడు, విక్కీ విక్కీ చూడు.
వావ్ ఏంటది విక్కీ?
ఏంటి విక్కీ?
దాని కొమ్ములు చూడు ఎంత బాగున్నాయో.
ఇక్కడ చూడు, ఇక్కడ విక్కీ, ఇది ఇటువైపు ఉన్నాయి చూడరా, ఎక్కువ ఉన్నాయి చూడరా విక్కీ.
ఏదో చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, వాటి కాళ్ళ మీద కూడా ఏవో ఉన్నట్టున్నాయి.
యాంట్లోప్స్ కైండ్ ఆఫ్ డీర్స్ అవి, డియర్ ఫ్యామిలీ.
నన్ను చూడు నన్ను ఎంత దగ్గరగా ఎంత క్యూట్ ఉన్నాయో.
మళ్ళీ ఈ పక్క వచ్చాక ఉంటాయి కదా అవి.
అదిగో ఎలిఫెంట్ వస్తుంది చూడు ఇప్పుడు. అదిగో
ఎలిఫెంట్ రాదు, మనమే ఎలిఫెంట్ దగ్గరికి వెళ్తాం.
that one, that one, that one. How many are there?
How many elephants are there? Straight వచ్చేసింటే elephants కనిపించుంటారా?
అరే ఇక్కడ నుంచి వెళ్ళటానికి లేదు, అటు నుంచి లైట్ తీసుకుని వెళ్ళొచ్చుగా.
వెళ్ళకూడదు అట్లా.
కనిపిస్తుందా విక్కీ ఆస్ట్రిచ్?
అదిగో
వెళ్తుంది చూడు. మా వాడు మా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయి కూర్చున్నాడు, ఇక అనిమల్స్ బాగా కనిపిస్తాయని. వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు అలా కూర్చుంటే. ఒక్క నిమిషం,
ఎవ్వరు దింపరు. సౌండ్ లక్కీ లక్కీ చిన్న కార్ పైకెత్తి, చిన్న అద్దం పైకెత్తానా?
అరవకూడదు, సౌండ్ చేయకూడదు. ఏం కాదు ఏం
చూడు,
వాటికి
సౌండ్ వస్తే వస్తాయి.
ఇప్పుడు మన సౌండ్ వచ్చే వాళ్ళ కార్ ముందు నుంచి వెళ్ళాయి.
నువ్వు ఎందుకు ఆపావా?
రైనోస్.
రైనోస్ రోడ్ క్రాస్ అవుతున్నాయి కదా, అందుకని ఆపాడు నాన్న.
ఓకే.
చూసావా విక్కీ? విక్కీ.
కౌంట్ ఎన్ని ఉన్నాయి?
Different, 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 different. Five. Five years.
5 dears.
5 years.
Vicky, Vicky, అక్కడ చూడు, ఆస్ట్రిచ్ చూడు, చూసావా?
5 years no.
5 ostriches, no? Okay.
Rhino, no, rhino good. Hello?
కొంచెం దించున్నాను, ఏం కాదు. బుల్స్.
బుల్స్.
Bulls.
అటువైపు జీబ్రా ఉంది చూసావా? సో లయన్స్ దగ్గరికి వెళ్తున్నాము. సో ఇలా వార్నింగ్స్ ఇచ్చేసారు, లైక్ డోర్స్ మాత్రం క్లోజ్లోనే పెట్టుకోవాలంట, ఎందుకంటే ఇవి కొరుకుతాయి కాబట్టి. సో కొరికితే మాకు సంబంధం లేదు అని వార్నింగ్ అనమాట. I hope ఒక్క లయన్ అన్నా కనిపిస్తుంది అనుకుంటున్నాను, మరి చూద్దాం. సో ప్రతి దగ్గర ఇలాగ వార్నింగ్స్ పెట్టేశారు, close your windows, close your windows, dangerous animals. ఒక్క టైగర్ కూడా కనిపించలేదు మాకు
అన్ని యానిమల్స్ ఉంటాయి, బాగుంటుంది
కదా.
ఎన్ని యానిమల్స్ ఉంటే అంత బాగుంటుందో అన్న.
మనకు ఒక్క టైగర్ కూడా కనిపించలేదు నాన్న.
అటువైపు ఏమన్నా ఉందా చూడు.
ఇదే యాక్చువల్లీ వీటిలోనే కనిపించాలి, మరి ఒక్కటి లేవు, అన్ని లోపల ఉన్నట్టున్నాయి. No tigers, no lions. ఆ జింకలు, ఆస్ట్రిచెస్ చూడడానికి వచ్చాము మనం ఈరోజు.
నో. టైగర్ దగ్గరికి వెళ్దాం మరి.
లేదు నాన్న, ఒక్క టైగర్ కూడా లేదు ఈరోజు బయట.
జిరాఫీ దగ్గరికి వెళ్దామా?
ఇంకా అవే చూసుకుని వెళ్ళాల్సిందే. వైల్డ్ యానిమల్స్ ఒక్కటి కూడా చూడడానికి లేనట్టుంది ఈరోజు.
జురాసిక్ వరల్డ్కి వెళ్దాం మరి.
జురాసిక్ వరల్డ్ UK లో ఉండదు నాన్న.
అక్కడ ఉందమ్మా టైగర్ పడుకోని.
బియర్స్ ఇక్కడ టైగర్స్ అయిపోయింది నాన్న. షెల్టర్స్ కట్టేశారు ప్రతి చోట వాటి కోసం కదా. వర్షం వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి ఉంటాయి అనుకుంటా. బాగుంది safari experience first time. But tigers మంచిగా కనిపించుంటే బాగుండేది. అదిగో కదులుతుంది బిఆర్పీలు. లెగు లెగు.
లే చెప్పు.
లేవు లేవు.
లేవు లేవు.
లేవు లేవు.
ఇటు చూడొచ్చుగా అది.
లేవు.
ఇక్కడ వార్నింగ్ ఏమో "Bears can damage your car" అని ఉంది. బట్ అక్కడేమో అవి బద్ధకంగా పడుకున్నాయి
Yes, friends.
కదా నాన్న? అవి ఎప్పటికి డ్యామేజ్ చేసేది కారు.
అవి అసలు చేయనే చేయలేదు.
గంట సేపు నిల్చుంటేనే ముఖం కూడా తిప్పి చూడట్లేదు అవి.
ఇది తీసుకోకూడదు.
సరే, ఏమేమి అనిమల్స్ చూసావు నువ్వు ఇప్పటిదాకా చెప్పు.
అన్నీ ఫైవ్.
అదే, ఏమేమి అనిమల్స్ చూసావు?
లయన్స్ ఊళ్ళ.
లయన్స్ చూడలేదు. ఇంకేం చూసావు?
టైగర్స్ చూడలే. టైగర్స్ చూడలే.
చెట్లు దిట్టంగా ఉన్నాయి.
2020లో బూతులు చెట్టులో ఉన్నాయి ఇవి.
2020లోనా ప్లాంట్ చేసి ఉంటారా ఈ చెట్లు? ఒరే, భలే ఎక్స్పెక్ట్ చేసావు నాన్న.
ఇక్కడ ఉన్న గడ్డి కూడా నీకంటే పెద్ద ఉంటుంది లక్కీ ఏజ్ లో.
స్పీడ్ ర్యాంప్ అంట మేబీ. అంటే అది ఫాస్ట్గా వెళ్ళిద్దా?
స్పీడ్ ర్యాంప్ అంటే ఫాస్ట్ వెళ్ళా.
వెళ్ళొద్దు అనేసి ర్యాంప్ ఉంది, వెళ్ళొద్దు. బ్రేక్, స్పీడ్ బ్రేకర్ ఉంది ఇక్కడ చూడు. ట్యాప్ అంటుంది.
ట్యాప్.
సో ఫైనల్లీ ఒక్క టైగర్ ని కూడా చూడకుండా వెనక్కి వెళ్ళిపోతున్నాం. కనిపిస్తుంది అంటావా లక్కీ, ఒక్క టైగర్ అన్న మనకి వెళ్ళేలోపు?
Hopefully
Vicky, finally we found lions. అదిగో నాన్న లయన్.
Lion different.
Lion, లయన్సే అవి, టైగర్స్ కాదు.
Lions. Cody, lion. Cody, lion.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇక్కడ చూడు. ఏమో బొమ్మల్లాగే ఉన్నాయి అసలు కదలకుండా.
కదా.
ఇప్పుడు కదిలింది, ఇప్పుడు కదిలింది.
ఫుడ్ తినేసి పడుకున్నాయి అసలు.
ఎండకి ట్యాన్ అవుతున్నాయి. సో లైఫ్ లో
విక్కీ, విక్కీ, ఇదిగో.
కొన్ని కొన్ని.
లైఫ్ లో ఏం చేయాలో తెలియనప్పుడు
కొంచెం చిల్
చిల్ అవ్వాలి బ్రో.
కింద చూడు, కింద ఎన్ని పనుకున్నాయో.
ఇదిగో చిల్ అవుతుంది విక్కీ లయన్.
Cutie pie lion.
Cutie పై అంట లయన్.
ఎవరు అండి?
Cutie lion. Cutie lion.
Lion cute ఉందా?
Cutie lion.
ఇదిగో చూడు విక్కీ, విక్కీ, వావ్.
అన్ని animals ఉంటే ఎంత బాగుంటుందో.
ఇది జీబ్రా చూడురా దగ్గర నుంచి ఎంత బాగుందో.
జీబ్రా ఎప్పుడైనా చూసావారా?
అన్ని animals చూడలేదు.
ఎంత క్యూట్ ఉంది. ఇక్కడే ఆపవా కాసేపు?
విక్కీ, నీకు నచ్చలేదా జీబ్రా?
నాకు నచ్చింది.
నాకు
నీకేం నచ్చవు, నీకేం కొన్ని నచ్చుతుంది.
సరే, నీకు జీబ్రా నచ్చిందా లేదా?
నచ్చింది.
ఆ, మరి చూడు విక్కీ, విక్కీ, అదిగో జీబ్రా చూడు ఎంత బాగుందో.
Play.
Vicky, zebra చూడు, సో క్యూట్ కదా. ఎలిఫెంట్స్ నాన్న.
అయ్యో.
Vicky, look there, look, look, అక్కడ అక్కడ ఇక్కడ, అదిగో ఎలిఫెంట్స్ అక్కడ. ఇక్కడ రా, నేను చేయి చూపిస్తా.
నేను చూడను.
ఎందుకని? టైగర్ కనిపించలేదని ఫీల్ అయ్యావా నువ్వు?
ఇది
అరే, ఎలిఫెంట్స్ భలే ఉన్నాయి. ఇదిగో నాన్న, జిరాఫీస్ నడుస్తున్నాయి చూడు.
Oh my God.
Looks beautiful కదా నాన్న?
నాన్న, నాకు కూడా తెలుసు.
డోర్ ఓపెన్ అయింది, లోపలికి వెళ్ళిపోతుంది. కాదమ్మా. ఆఫ్రికన్ మంకీస్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనం, ఓకేనా? అదిగో అందరు వెళ్తున్నారు చూడు. అదిగో డాంకీస్ విక్కీ.
మంకీస్ కావాలా?
మంకీస్ కావాలా? వెళ్దాం మంకీ దగ్గరికి. అదిగోరా మంకీస్.
ఇక్కడ.
ఈ యానిమల్స్ కూడా బయట అంట, కొరుకుతాయి అంటారా, జాగ్రత్త, అన్ని ఎత్తి పెట్టేయండి. మంకీస్.
No monkeys.
No monkeys.
వాళ్ళ కార్ మీద ఎక్కువ చూడు.
అదిగో వాళ్ళ కార్ మీద ఎక్కేసి ఉన్నాయి. పెద్ద పెద్ద మంకీస్ ఉండాలి యాక్చువల్లీ. అదిగో ఇక్కడ వీళ్ళ కార్ మీద ఎక్కేసి చూడరా.
నా మీద ఎక్కులే.
అమ్మ నాన్న.
ఆ, మన కార్ మీద కూడా ఎక్కాలా నీకు? ఎక్కుతాయి, ఆగు, అటు వెళ్తే వస్తాయేమో. మంకీ కోసం హౌస్ కూడా పెట్టారు వాళ్ళు. అదిగో అక్కడ ఒక రోప్ లాగా పెట్టారు వాటి ఫీట్ల కోసం. అదిగో ఎక్కడ చూడు హౌస్.
ఇంకొక హౌస్, టూ హౌసెస్ వచ్చాయి. Two houses.
Houses వస్తున్నాయి కానీ మంకీస్ రావట్లా.
Vicky, black squirrel. Lucky, lucky, black squirrel. There is black squirrel. Black one.
Monkeys వస్తున్నాయి.
No, daddy, they came.
చూడరా మంకీ చూడరా, పిలు పిలు.
Come on, monkey. Come on, monkey, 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 monkey.
నా భయం వైపర్ పీకేసాను అనుకో, నాకు వెళ్ళి ఆడెళ్ళి రిపేర్ చేసుకోవాలి. తిని తింటా ఆ పర్పుల్ డబ్బా ఓపెన్ చేసి వాళ్ళు ఎక్కాలి పాపం, వాళ్ళు పిలుస్తున్నారు.
ఎక్కుతుందేమోరా మన కార్. రా రా చెప్పు. వామ్మో మా కారు ఎక్కకే బాబు.
Da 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 da.
రే Lucky ఎక్కుతుందిరా.
ఇంకా ఉన్నాయి చూడండి,
ఆంజనేయ స్వామి నీ కోసం వచ్చి దీవించి వెళ్ళిపోయాడు రా. నువ్వు పిలిచావు కదా రా రా అని వచ్చేసారు చూసావా?
వాళ్ళ కారు వదిలేసి మన కారు వచ్చి ఎక్కింది చూసారా?
అదే కదా మన కారు నచ్చింది. విక్కీ నువ్వు నచ్చావురా. బా స్కై మాత్రం చాలా క్లియర్ గా ఉంది ఈరోజు కదా. ఇక్కడ బోటింగ్ ఉంది, వెళ్దామా విక్కీ?
ఇలా వచ్చి కూర్చొని ఉన్నాను చిన్న చెట్ల కింద.
బోటింగ్ వెళ్దామా? వెళ్దాం. సో ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ కార్ పార్క్ చేసాము, చేసి బోటింగ్కి వెళ్తున్నాము. వెళ్దామా ట్రైన్ లో? ఇటు వచ్చి పక్కకొచ్చి పక్కకొచ్చి బాయ్ చెప్పు. చెప్పు బాయ్ చెప్పు విక్కీ, సే బాయ్. సో ఇదంతా పిక్నిక్ ఏరియానే అనుకుంటా, చాలా పెద్దగా ఉంది. సో అక్కడ చైల్డ్ ప్లే ఏరియా కూడా ఉన్నట్టుంది. ఇది మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే మాత్రం ఒకరోజు సరిపోదు అనుకుంటా.
Now the logo is a tree with a tick going through it.
చూసావా?
That means your paper is sustainably sourced and you'll do your part to help them out there in the wild. Now we have been joined by Merlin. Merlin is our military macaw. Now he gets that name because of his lovely coloration. Now with Merlin out, we like to touch upon some of their adaptations that they help to make sure they molt out their feathers, but they molt out one at a time.
అక్కడికి వస్తుంది కూడా.
That is so they can still fly. Yes, they might be a little bit wonky when they are flying, but it means they can still get away from any predators that are coming their way. Now while you see Merlin flying around, now if he didn't slow down, it would be crash land everywhere. He wouldn't have a choice on where he's going or where he's going to land next. So opening up like a big fan means that he can control it a little bit better. Now the next adaptation is their funky feet. Now yes, their feet are pretty cool. That's because they have two toes facing
Next Asian short clawed other.
Or water taxis. Imagine if you went in.
So ఇక్కడ బోటింగ్ ఉంది. మా పిల్లలు బోటింగో బోటింగో అని సావగొడుతున్నారు.
Lucky water water.
Lucky
Literally no interest. Some tomato sauce on it.
Dad, come on.
Lucky.
Dragon.
Nani, Nani.
Dragon చూడరా.
నాన్న, డ్రాగన్ కాదు, ఈ పింక్. అక్క పింక్ అడిగింది కదా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు we'll go in dragon boat, okay? Are you enjoy?
ఒక నిమిషం, స్లో చేయి, మరీ ఫాస్ట్ బాగా.
లక్కీ. సో ఫైనల్లీ బోటింగ్కి వచ్చాము. ఫస్ట్ టైం నేను, నాకు ఈత కూడా రాదు, భయం వేస్తుంది. సో ఇలా తొక్కాలన్నమాట. నాకైతే గస వచ్చేస్తుంది, మా వారు కూడా తొక్కుతున్నారు. నాకైతే భయం వేస్తుంది. మా వాడు అటు ఇటు, ఇది అనమాట గేర్లా ఉంది ఇది, అటు ఇటు తిరగడానికి ఎటు పడితే అట్లా తిప్పేస్తున్నాడు. లక్కీ, వెనకాల జాగ్రత్త కూర్చోనానా, ఓకే?
Okay.
You enjoying? అమ్మ, నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా?
కానీ ఇది తిరుగుతుంది, నాకు భయం వేస్తుంది.
నాకు కూడా. మీకన్నా ఈత వచ్చమ్మా, నాకు అసలు ఈత కూడా రాదు.
నాకు వచ్చు.
ఆపు.
ఈ చలి నీళ్ళు ఈత కొట్టలేము రా బాబు. చేపలు ఉన్నాయి. అటు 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 పోనీ, గుద్దేస్తుంది. మా కార్నర్లో గుద్దేస్తుంది. అటు పోనీ.
వాడి దగ్గర నుంచి తీసుకో ముందు, చేతిరా.
ఇంక ఇచ్చి, ఇంక ఇచ్చేయాలి. ఇక్కడ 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 ఇచ్చేయాలి. ఇంకా ఇక్కడ చాలా డేంజర్ అమ్మా.
నువ్వు పక్కకి పంపిస్తావు.
ఇదిగో మన బోట్. సో అక్కడ ఎక్కి ఇక్కడ దిగేయాలన్నమాట. వాళ్ళ తర్వాత మేమే పార్కింగ్ క్యూలో ఉన్నాం అనమాట. డెజర్ట్ స్ప్రింట్స్ కదా, బోటింగ్ మంచి ఎక్సర్సైజ్ నిజంగానే. డెజర్ట్ అంబియన్స్ లాగా పెట్టారు వీళ్ళకి, ఇసుకేసేసి. చూడ, నీతో మాట్లాడుతున్నా లక్కీ, అసలు అరవకూడదు, చేయి పెట్టకూడదు నాన్న. వాళ్ళ క్యూట్ ఉన్నాయి కదా. కొరుకుతాయా ఇవి? కొరుకుతాయా నాన్న ఇవి? రోప్ వాక్ లా ఉంది అది. లక్కీ, చేస్తావా రోప్ వాక్? చేస్తావు. నువ్వు చేస్తావు విక్కీ రోప్ వాక్? మా వాడికి ట్రైన్ ఎక్కేదాకా ఇంకా ఆగడు. ఎక్కడ్రా ట్రైన్? విక్కీ, విక్కీ, నీకు తెలుసా ఎక్కడ? లక్కీ, అలా వెళ్ళిపోతే ఎలా లక్కీ అసలు?
ఇక్కడ వెయిట్ చేయండి, ట్రైన్
ఇంకా ఫైనల్లీ వస్తుంది ట్రైన్. అది ఎక్కితే మా వాడు సాటిస్ఫై అవుతాడు. ఎక్కుదామా ట్రైన్? ఎక్కాలా? వద్దులే, వెళ్ళిపోదాం. నెక్స్ట్ టైం ఎక్కుదాం. ఏంటో చెప్పు మరి.
Right.
Train. So ఇప్పుడు వీళ్ళందరూ దిగేశాక మేము ఎక్కాలి. Vicky, Vicky, hi. Happy Vicky, happy?
Happy train ఎక్కాం.
Ready, start అవుతుంది ట్రైన్. విక్కీ, విక్కీ, ట్రైన్ స్టార్ట్ అవుతుంది, ఎంజాయ్ చేయి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ట్రైన్ స్టార్ట్ అవుతుంది.
అటు అటు.
ట్రైన్ స్టార్ట్ అవుతుంది. వావ్, ట్రైన్ లో బాగా అనిపిస్తుందా లక్కీ? విక్కీ, విక్కీ, నచ్చిందా ట్రైన్? సీ లయన్స్ ఉంటాయంట లోపల.
Why am I very very bad? Tell me.
అదిగో లక్కీ కింద ఉన్నట్టుంది. బజ్జోని ఉందిరా. విక్కీ, విక్కీ, కమ్. అదిగో అక్కడ బజ్జో ఉంది చూడు. అదిగో, అదిగో ఉంది, కనిపించిందా? అదిగో ఇంకోటి వచ్చింది. Lucky, lucky.
Sea lion.
అదిగో వచ్చింది చూడు విక్కీ పైన. అదిగో విక్కీ. వావ్, వావ్.
ఎక్కకూడదు అట్లా దాన్ని కాళ్ళు. చూడు, అక్కడి నుంచి చూడు, కనిపిస్తుంది. మన పైకి పోయి.
వావ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకా ఇంకెళ్దామా? విక్కీ, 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 అదిగో వచ్చింది. ఓ! మళ్ళీ వస్తుంది చూడు నాన్న, కింద ఇంకోటి వస్తుంది చూడు. అది వస్తుంది చూడు, వస్తుంది చూడు.
Good job.
ఏంటి విక్కీ అది? విక్కీ, ఏంటి చెప్పది? విక్కీ, ఏంటది? చీప్. మౌంట్ కిలిమంజారో. ఆ గోట్.
Goat is so spicy, so tender.
spicy. అమ్మ, ఏంది అంత పెద్దగా ఉంది?
ఏ, అది కుమ్ముతాయిరా.
లక్కీ, వెళ్ళకు నాన్న. సరే, అమ్మమ్మని తీసుకెళ్ళు. ఉండు ఉండు అమ్మ, అమ్మ.
Not enter this time.
నేనైతే ఫస్ట్ టైం పెంగ్విన్స్ చూడడము, చాలా నచ్చింది. మా పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేశారు. నాన్న, అక్కడ చూడు, స్కైలో ఏదో అనిమల్ లాగా ఉంది. మనం జూలో ఉన్నాం కదా, ఆ క్లౌడ్ అనిమల్ లాగా ఉంది, లయన్ లాగా ఉందిరా. లయన్ టైగర్ లాగా ఉంది. అదిగో అక్కడ.
కదా, యూనికార్న్ లాగా ఉంది నాకైతే.
యూనికార్న్ లాగా, ఏదో అనిమల్ లాగా
కూర్చొని
కదా.
లయన్ లాగే ఉంది.
ఒక్కోరు పర్స్పెక్టివ్ ఒక్కోటి. దీనికి హెడ్ అంత స్ట్రైట్ ఇలా ఉండదు కదా.
అవును నాన్న, కొంచెం హార్స్ లాగే ఉంది.
So anything, it can be zebra, it can be unicorn, it can be mule or horse or a horse something.
Thank you for visiting. అది ఉన్నాయి.
పిచ్చి పిచ్చి కొట్టుకొని యానిమల్స్ అన్నిటిని తీసుకుని ఇక్కడ వదిలేనట్టున్నారు.
కాదు, అది ఎంట్రీనా? ఎంట్రీ అవుతున్నట్టున్నారు ఇంకా.
డియర్ అనుకోండి, డీర్, డీర్.
బాగుంది కదా నాన్న?
ఇది బాగుంటుంది. సమ్మలుంటే తోసిస్తున్నాను.
తోసేస్తుందా నిన్ను?